వైద్యులు
కన్సోలేషన్ రెండు ప్రైజ్లు కూడా అక్కడే మీరు ఇష్యూ చేయవలసిగా ఉంటుంది.
రమేష్ బాబు గారికి,
కాబట్టి మీరు ఎంత తొందరపడింది ఒకటి
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలందరికీ,
ఈవెంట్ ఆర్గనైజర్స్ గమనిక,
ఈ ఉత్సవానికి విచ్చేసిన బాలబాలికలకి, వారి తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి, కొత్తగూడెం పుర ప్రముఖులకి
ఈవెంట్లో ఫస్ట్ అండ్ సెకండ్ స్టేజ్ మీద ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు కన్సోలేషన్ ప్రైజ్లు మీరు నిర్వహించిన తీసుకెళ్తే వాళ్ళు
అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ,
ఇష్యూ చేయవలసి ఉంటుంది, గమనించగలరు.
చిన్న మొక్కగా 23 సంవత్సరాల క్రితం ఒక మండల స్థాయిలో స్థాపించిన ఈ బాలోత్సవం పోయిన సంవత్సరం వరకు రాష్ట్ర స్థాయిలో, ఈ సంవత్సరం జాతీయ స్థాయిలో జరుపుకోవడం నిజంగా మన జిల్లాకే కాదు, మన కొత్తగూడెం పట్టణానికి చాలా గర్వకారణం అని చెప్పి నేను భావిస్తున్నాను. భారతదేశంలో కొత్తగూడెం పట్టణంలో కూడా ఎక్కడుందో కూడా చాలా మందికి తెలియదు. ఇది నల్ల బంగారానికి నిలయమైన కొత్తగూడెం పట్టణంలో ఈ నల్ల బంగారం వలన రాష్ట్రంలో అనేక పరిశ్రమలు కానీ, అనేక పవర్ హౌజులు కానీ ఏర్పించి దాని ద్వారా ఈ రాష్ట్రానికి వెలుగునిచ్చే కొత్తగూడెం పట్టణం 70,000 మంది జనాభా ఉన్న ఈ పట్టణంలో 3 రోజులు ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇక రాష్ట్ర స్థాయి అయిపోయింది, జాతీయ స్థాయి అయిపోయింది. ఇక మళ్ళీ ఇక రమేష్ బాబు ఏవో వరల్డ్ స్థాయి అని తీసుకెళ్తాడో చూడాలి దీన్ని. కాబట్టి దీన్ని కొంతమంది వక్రీకరిస్తున్నారు ఇక్కడ, అది సరైన పద్ధతి కాదు.
బాలల బాలల మా బాల బాలికల బాలోత్సవ వేడుక మనదేగా. వేదికే కానుక మనుగడే నిధికా కొత్తగూడెం క్లబ్బులో రారండో రారండోయ్ రారండో.